వినాలు పెట్టిన పేరుకు రాదు, కీర్తికి రాదు, బలగమని ఉండాలి, బలమని ఉండాలంటారు. అందరి నోళ్ళ అరటి పండ్లాంటి మా తాత జీవి ఎవరి మీద కాశపడకుండా చక్కగా సర్గం చేయాలని ఇవాళ ఈ రామకీర్తన వాడి చనిపోయిన ఎల్లే గారి జీవిని సర్గాన్ని పంపించింది.
పడివమ్మ
కూర్చొని రా.
మరి మనమళ్ళు, మనవరాళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు, వాళ్ళ దాయాది బలగం అందరూ కలిసి
ఆయన దగ్గర నల్ల పెట్టి అందులో పెట్టి రాన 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 భవనాల వేడికి ఏరుకున్నారు వాళ్ళరే.
ఈ మీది నెంబర్కు పంపి ఆ ఫోటో మీది నెంబర్.
అయ్యో రామ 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 చేరుకున్న
బామా పూలవతి దేవి శబాజీ
ఓ
చెల్లె చెల్లెమ్మ ఇక పంచాయతీ వేరే మగవాళ్ళు వస్తారు.
ఓ
చెల్లె నా చెల్లె
ఏ
మొగోళ్ళు వచ్చినాక తమ్ముడు చెల్లేదంటే ఏమని చెప్తావు చెల్లె?
ఉన్నమాట చెప్తా, చెప్తాను కొట్టింది సిప్ప చేతికి ఇచ్చి ఎల్లగొట్టింది అక్క అని చెప్తా.
అత్త చెప్తే చెల్లె ఉంచుతాడా బాగా కారం ముద్ద రోకలు వండ
నాకేంది నీకే పెడతారు.
ఏడ పెట్టినా భగవానాలి ఇక.
చెల్లె.
ఓ
ఇక వాడు మన మొగోడు వచ్చినాక మరి మొగోళ్ళు అడిగింది మనం ఎందుకు చెప్పాలి చెల్లె?
ఎవడో కాడిగా. ఓ
మన బావుళ్ళు మరి వచ్చిన వాళ్ళు మా తమ్ముడు మా చెల్లెదని అడుగుతూనే చెప్పాలి, అంతవరకు చెప్పద్దు.
అంతే కదా,
అవును రా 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 రా
అంతే అంతే.
రోజు రోజు రోజా పువ్వు నా గద్దెల రోజు నా గద్దెల రోజు రోజు రోజా పువ్వు రోజు ముట్ట మల్లె పువ్వు నా గద్దెల పోనారి. మనసులోన పీత నా గద్దెల పోనారి, మరమల్లె పువ్వు నా గద్దెల పోనారి. ఏం దాడిపోతాం ఇటు వస్తాను మూడు రోజు చెప్తారా? గడ్డలాది తర్వాత నా గడ్డల పోనారి గరువుగా తాగో. అయ్యో ఉగాది తర్వాత నా గడ్డల పోనారి, ముందుగానే దాటినారు నా గడ్డల పోనారి. గడ్డల తరువాత నా గడ్డల పోనారి, గరువుగా దాటినారు నా గడ్డల పోనారి. వెనక లేస్తానా అని కాదు. గడ్డలాది తరువాత నా గడ్డల పోనారి, గరువుగా దాటినారు నా గడ్డల పోనారి. ముగలది తరువాత నా గడ్డల పోనారి, ముందు కోట కట్టారమ్మా నా గడ్డల ఆయన ఎవరు? మీ సారేనా? ఓ మీ హస్బెండేనా? అమ్మ 12 సమ్మూలాల గద్దెల పోనారి పాలమంది వేటి కట్టే నా గద్దెల పోనారి పగులాల. ఏమండోయి శ్రీవారు ఎప్పుడొచ్చారు మీరు? ఎప్పుడొచ్చారు? మేడల్లున్న పూలవతికి ఏమి తెచ్చారు మీరు?
ఏమి తెచ్చావు నువ్వు ఎప్పుడు ఇస్తావు?
ఎప్పుడు ఇస్తారు?
ఏమన్నా ఎప్పుడొచ్చారు మీరు? ఏమొచ్చారు? మేడలున్నా ఏమి తెచ్చారు? నాకు ఎప్పుడు ఇస్తారు?
నాదా ప్రాణ.
అయ్యో ముసలామె వస్తుంది. ముసలా వస్తుంది.
సరే కూర్చో.
సరే కూర్చోండి.
రూపాయి పడ్డాయి.
ఎంత అయితే నువ్వురా?
అయినా కానీ తమ్ముడు చెల్లెదని ఆడవాళ్ళు అడిగేదాకా మేము చెప్పమనుకున్నారు.
అవ్వ
వాళ్ళు అనుకున్నప్పుడు ఆడవాళ్ళు అనుకున్నారే వాళ్ళు మా తమ్ముడు చెల్లేదని అడుగుతారే మేము చెప్తాం. అంతవరకు చెప్పమని ఆడవాళ్ళు అనుకుంటారు. మొగోళ్ళు ఏమనుకున్నారు వాళ్ళకి నేను చెప్పదు.
వాళ్ళ మనసులో వాళ్ళు దాచుకుంటారు. మా చెల్లె మా తమ్ముడు చాలా అడిగేదాకా మేమేం చెప్తాం, మేమేం బల్లాలు వదిలేం కాబట్టి తమ్ముని చెల్లె మాత్రం ఏం కొదవలేదు, బల్లా చదువుకుంటారు అనుకున్నారు. ఓ పూల
వీడికి ఇంతసేపు అవ్వచ్చి మరి పిల్లమ పిల్లమ నా తమ్ముడు ఏడి నా చెల్లేదని అడుగుతాడు అవ్వ. వాడు అడుగు ఆగవో బుజ్జి ఆగు సౌసు. వీడు గింతసేపే వచ్చి మా తమ్ముడు మా చెల్లెని అడిగిండు అవ్వ. వాడు అడగండి మేమేందుకు చెప్తాం? చెల్లె ఓ చెల్లె నీకేమైనా దూసుకుడు కావాలి, ముడుసుకుడు కావాలి, కూసుడు కావాలి అని చెప్పు.
ఓ ముడుచుకుండు కావాలి, ఏమైనా అదే సోకు మీడియా సోకు.
ఓ పిల్ల,
ఆరాటం ఉండాలి.
ఇన్ని రోజుల బట్టి మేము అక్కడ నువ్వు ఇక్కడ
అదైనా ఓ పాపేనా? అయ్యో
నారు వయ్యారు
ఎడత మరి ఎడత మరి.
ఏ ఆడలు ఎట్లా చెప్తారా?
ఓ కావురు
ముద్దుకు మాట కజన్న పిల్ల ముద్దుకు మాట
దేవుడు వచ్చాడు చెప్తే వాడి దగ్గర రాడు. ఇక దగ్గర ఓ
ఓ అక్క, నీకు మురుగు దేవుడు లేకుండా అదే
ఓలా దేవుడు ఎక్కడే వాడు పోయి పోయి వచ్చాడు మీకు వస్తాడని వస్తారా?
అబ్బో పోతుంటాడు.
దేవుడు వచ్చాడు చెప్తే రాడు దగ్గర రాడు.
పిల్ల నా చిలక
ఎడమ కన్న వల్లే రాయలింగు, కుడి కన్న వల్లే ఆకులి రాయలింగు, గుండెల దానాలు గుండె పూయలు టమ్మాల కోడలు లింగాన రూపాయి రాజన్న. అయ్యో అయ్యో పోయినావు
పోయిండు.
దేవుడే నిజమైన దేవుడు.
అయ్యో
వినమమ్మ నాది చెప్తా వినమమ్మ ఓ వినమమ్మ వినమమ్మ.
దక్షిణాదితో
ఈ పొరికి చెప్పు.
పోయినావురా?
ఉన్నాడు.
కాంతారన్న కనవనవే. కాంతారన్న కనవనవే. కాంతారన్న కనవనవే. నవ్వుతూ పలుకులు వినవే.
నాది చేర్యాల మండలం,
మరి ఇంకేంది కోరిలు దేవుడు.
నాది సుతవాన గుండు, నాది సుక్కల పర్వతము,
కోరలు దేవుడు.
మొగుడు దగ్గరికి వస్తే దేవుడు వస్తాడు.
నాది జన్నపాల గుండు, నాది గంగరేన చెట్టు, నా గారెదేశాలు, నా రాతి పోయినావుడు.
ఉన్నాడు.
వాడు తమ్ముడు చెల్లెలు అడుగుతాడు అక్క చెప్పు.
ఆడుతూ ఎందుకు
వాడు అడిగింది మేము చెప్తాము.
పిల్ల కలకల సప్పుల్ల రంగు రంగుల రైకలు తెస్తాను.
నాది జాకారం
ఊపిరి
నాది సిరికలాది గట్టు, నాది సిన్ని మేడారం,
అందరూ అటుపోయింది
మేడారం పోయిండు.
నాది హంసలాది గట్టు, నాది ఆది నాది ఆది మేడారం.
మేడారం పోయిండు.
నేను రక్తంలో పుట్టినా, నేను రక్తశాలి, నాది తాడవాయి మండలం.
తల్లిని వాంచాను.
ఉన్నాడు ఉన్నాడు చక్కగా నిలబడ్డాడు.
వాడి దగ్గరికి అత్త పట్టుకోండి, ఇక వాడి దగ్గరికి వస్తాడు.
గడ్డ
ఆడవాళ్ళతోటి మాకేం పడను కోరి మగవాళ్ళు కత్తిరికలు. హరీష్
అనిల్.
అనిలేనా? పెద్ద నేనేనా?
అన్ని పుంజులు పుత్తాను ఇక ఆయన పుంజులు పోయారు.
అవ్వా కత్తిరి వేడి వేలు మగవాళ్ళు.
ఆ మగవాళ్ళు అనుకున్నారు ఇక మా తమ్ముడు మా చెల్లె మా అవునంగా బతుకుతానా బల్లలు ఉంటానని అన్నలు అనుకుంటారు. ఈ వదినలు ఏమనుకుంటాను, వాడు పంచాయతీ వచ్చేవాడు అడగపా, వాడు పంచాయతీ వచ్చేవాడు పెన్నా పెన్నా తమ్ముడు చెల్లెని వాడు అడగపా. అడిగింది మేమెందుకు చెప్తావనో ఇద్దరు అక్కలు అనుకుంటారు.
అడగకుండానే దేవుని మీద పడుతుంది.
కానీ ఎవరయ్యా బడికాడ అన్న చిన్నవాడు శివశివరాజు చెల్ల శివ నీలరా వాళ్ళు చదువుకుంటా ఉన్నారమ్మా. అన్నదల్లేరిద్దరైనా అన్నదల్లేరిద్దరైనా ఆవిడాల విందులో రామా, అన్నదల్లేరిద్దరైనా
చదువునా తీరమంటే సత్రానా తీరనా
దాసు
పిల్లలు చదువునా తీరమంటే అరే 8 ఏళ్ళ నాడు బల్లె తోలితే ఒక 7 2 ఏళ్ళు చదవంటే వాళ్ళు 10 ఏళ్ళ పిల్లలు అన్నయ్యలేరు ఇద్దరైనా. అన్నలు ఓడిపోయిళ్ళు. అప్పటి వరకు 2 ఏళ్ళ పొద్దుంటే 10 ఏళ్ళ పిల్లలు పెరిగిండు. 11 2 12 ఏళ్ళ పిల్లలు అన్న శివసేన చెల్ల శివ నీలదేవిర్రా ఏమి గడ్డ మాయనా ఓ చెల్లెరావే శివనీల.
ఎందుకంటే
12 2 14 ఏళ్ళ పిల్లలు, 14 2 16 ఏళ్ళ పడ్డ వరుసలు పెరిగిళ్ళు. ఈడు రాని బిడ్డ ఈడత్తాడేమో ఋతుమతి గాని బిడ్డ శ్రీమతి అయింది. పిల్లగాడు శివసేన రాదు కోటి మిసమంత నూటి కదికి అన్నాడు. మునుకు మిద్ద ముద్దులయ్య వరుస పనుల వన్నగాడు. అరే చెల్లెలా అన్నలు దోరిపోయి 8 ఏళ్ళ పొద్దు అవుతుంది. ఆరి వల్ల భ్రమల్ల పడిపోయి మన మర్చిపోవచ్చు చెల్లెలా. అయ్యా సూర్యహత్య మహారాజా, అన్న దూరిపోయి 8 ఏళ్ళ పొద్దు ఒకనాడు కాకుండా ఒకనాడు మా చెల్లె తమ్ముడని రాలేదు, మా ఇంటి మేము పోతామని పంతులు తోడు సెలవు తీసుకోకుండా పిల్లగల్ల కరబెట్ట ఉండును వద్దని సూర్యహత్య మహారాజు అన్నప్పుడు పిల్లగళ్ళు ఊకొని బల్లె ఉన్న పిల్లగల్ల కరబెట్ట ఉండును. సారుదోడి సెలవు తీసుకొని తిలకపోయిన వరబడ్డ పడ్డనా.
నందన్నానే
మనమోలోన
అమ్మ ఈతవనం పూతగత్తినాదో తడివనం కోతగత్తినాది సిలకబోయే వాళ్ళ
నవరమైనో
అన్నయ్యరే వాళ్ళు
పిల్లలైనా
వాళ్ళ భవనాల వల్ల ముందుకైనా ప్రాణవచ్చే వాళ్ళు పిల్లలయ్యా.
మనకు వేరే
రాను రాను రాని తెగుళ్ళ మాత్రమే శివసేన శివనీరా చిలకపోయిన భవనాల ముందు ఏరనా.
మరి ఆ భవనాల ముందుకు చిన్న
కావాలి పరుపులు ఎక్కువైతే తక్కువైతే.
ఆగనే అల్లరి.
మరి ఆ భవనాల ముందుకు వస్తా అంటే ఎవరు చూసిందావా? మాలవి రావల్ల పూలావతి, మాలవి రావతి.
బల్లుంటారా రాజమురా?
అక్కడవే పూలవతి. ఎందుకంటే నన్ను పిలిచినా ఏం పని నీకు కలిగినా? ఎందుకంటే నన్ను పిలిచినా ఏం పని నీకు కలిగినా?
అటు పడేవు మరి మోర్లే.
మనకు అదో సంబరం మనకి.
మోర్లే పడితే దాసలు ఏమంటారు?
ఏమోనే అయ్యో దండ
అబ్బా, ఆలుమూల తాత అంటే గట్టుండాలి,
దాని మలం చూడు, దాని బాగా
పెళ్ళమ్మ వాళ్ళంటే గట్టుండాలి. చెయ్యే నా తాతున్నది.
దయ్యపిట్టదంట, దయ్యపిట్టదంట ఇది.
దీర్ఘ మనిషి అంట.
ఇరుగబా. అయ్యో చెల్లె, I love you.
ఓ
అయ్యో వదినా పూలవతి.
అదే చబతి.
ఏ ఊకే లప్ప లప్ప కొట్టుకున్నారు కదా దీనికి.
పాతమై బొంద
గదే కొట్టుకుండు కొట్టుకునే.
చెల్లె డబ్బులు నామోడు వచ్చి పిలిస్తే ఉన్నవా అనే పూలవతి ఉన్నవా మధుర శాబంతి అని నామోడు విలువ.
ఓ నీ మొగుడు వీళ్ళుండే
నీ మోడు వచ్చి పిలిస్తే ఉన్నవా శాబంతి ఉన్నవా వదినమ్మా అని నీ మోడు విలువాలి.
ఉన్నావా పూల వద్ద నా మొగుడు నిన్ను వీళ్ళనుండే.
మరి నీ మోడు
నీ మొగుడు కాదు, నా మొగుడు కాదు, వచ్చినోడు మళ్ళీ మొగుడు కావచ్చు.
మీ మిండాడు.
అక్క
మంచిగా చెప్పిన.
మంచిగా అన్నాడు పోరడు వాడు.
మంచిగా చెప్తా, నాకు ఎరికేరా మంచిగా చెప్తాడు వాడు.
ఓ కాయితానా ఉన్నా నీకాడ మిండాడు.
వాడు మోసగానే చెల్లె మరి నిన్ను నన్ను ఇద్దరు వదినమ్మని పిలిచే బాడిక ఎవడు కావచ్చు?
ఓ ఏమడు కావచ్చు మనడ మన తోటికి దొరసాలను
వేలేరు కాబోయే సర్పంచ్ అమ్మ
అందరు మా అక్క డబ్బాలు వేయరు మొగోళ్ళంతా.
సఫాయమ్మ నువ్వు.
చెల్లె
ఓ
ఎగురుకుంటే పోయి వాడు ఎదురు మధ్య తన్నుదంటే వాడు ఎగిరిపోయి సబ్ స్టేషన్లో అడ్డం పడాల వాడు.
అన్ని అంటే బతాను అవ్వ కొడుకో
నీ మళ్ళా తెల్లదంటే తయారిమ్మా
అంతే అంతే. అబ్బో
చెల్లె. ఓ పోరి
ఓ అంటారా
అన్ని కానీ పెడతాను వాడు.
మీరేముండాలమ్మా అయిపోయానా? అయితే చెల్లె ఇల్లు తెల్లగుండు భయం పెద్దవా.
చూస్తారా? ఓ
వరుసలు పెట్టుకొని పిలిస్తే అన్నం పోటు ఎక్కువ వేయాలని ఒకడు మొక్కలు పసుపు పూసుకొని గజ్జల్లో వేసుకొని జగ్గు పట్టుకొని కూరలు మళ్ళీ అన్నాను ఓ గుంజి గారు వస్తాను.
గట్లే
గుచ్చమతి ఉన్నావా? గుచ్చమతి నీ మా అయితే ఒకడు తూర్పు తుపాకులు కూడా కలడి దిగలే లేదంటే ఇల్లు కాలి పేరు ఓ గుంజి గారు వస్తాడు.
ఆగా అంటే
ఓడి పిల్లలు నచ్చిపోయి వస్తాడు.
అట్లనే వస్తున్నది కదే మాట.
ఒకటి పిల్లలు వచ్చిన వస్తాడు.
వాడి పచ్చు కదా, నేను పోతున్నా ఇక.
వాడి ప్లచ్చు కదా వాడిని మోలుతున్నాడు. ఎవరి పిల్లలు వస్తే వాళ్ళకి ఏమన్నారా?
పో పో ఐదారు పో.
ఊళ్ళో ఐదారుగురు ఉంటారు. లొల్లి కాదురా కొట్టుకోర్రు అందరు.
ఓ
తన్నుకుంటారు ఒక్కొక్కరు.
ఎగురుకుంటే పోయి వాని ఎదురు మధ్యలో తన్నుదన్నాను శల్యాని. గల్ల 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 గజ్జల బండి వాడి గజ్జలన్న ఎసురా ఎక్కుల బండి.
ఓ లంజముండా, ఆ బలి
అలా వాళ్ళదే
అవ్వ రంకుతనం వాకుల బోను వాడన్న మాట తప్పడాయ గంగల
మళ్ళా చేసినాక వీళ్ళకెళ్ళిపోని చెప్పు.
బావదే.
అవ్వ రంకుతనం వాకుల బోను వాడన్న మాట తప్పడాయ గంగల. ఎర్ర తీర కట్టుకొని ఏటికి పోతే ఎత్తుకుంటే కొట్టినాడు 81.
ఏటికి పోతే ఇది ఎర్రసిరే.
నేను పచ్చ కట్టుకొని పేట పోతే వాడు పక్కన కదా అన్ని నాడు 10 మంది.
మొన్న తొక్కలందిరా
నేను పచ్చ తీర కట్టుకొని పేటకు పోతే వాడు పక్కలేని కదా అన్ని నాడు 10 మందిరా.
పేటకు పోతే వాడు తొక్కలొక్క నేను నాటకు పోతే అన్ని నడిమరీలా
నల్ల తీర కట్టుకొని నాటుకు పోతే వాడు నడివీరు కదా అన్ని నాడు నడిమరిలా. నేను శిఖర అయ్యో శిఖర పువ్వులు పెట్టుకొని సీమ పోతే వాడు సిగబట్టి తన్ని నాడు సీమందిరా.
ఇక్కడ పూలు పెట్టుకొని శివందిరా.
అయ్యా
ఎక్కడ పక్కలు చేసి మీ తాళ్ళు తెంపిల్లు
తాచెట్టుకు ఓ మిమ్మల్ని మహారాజులు గుంజా.
ఎనకలేదు నువ్వే రారాదు
ఎలుకలు ఎక్కడ దొరుకుతుంది గంతరి మనిషి.
చెల్లె అబ్బోయ్ మనం ఎవరో అనుకున్నాం కానీ లంచే.
వాళ్ళు మూడు వీళ్ళు మూడు కడుపు అలా ఏమైనా గిన్నె కొడతావు లంజే అడుగు పుట్టే నేను కుక్కలు గుంజా. అంతే కదా.
ఓ నీకు అన్ని దేవుళ్ళు తెలుస్తానయ్యారు.
ఏంది
మన ఇందులో వాటి ఏమనుకున్నాం కానీ చెల్లె మన ఆడబిడ్డును మన మరిది వచ్చిండు
ఎక్కడో సచిన్ అనుకుంటే చెప్పు చేతి
లంచ్ సావలే కానీ మనం లోకం కూడా పది మంచోళ్ళు అవ ఎరువులు పోయి లోగిలు నింపుకున్నా అన్న పేరు మనకు రావాలి.
సత్రం అనుకున్నా మళ్ళీ వచ్చిర్రు.
రైట్ నేను ఒక్క మాట అన్నా నీకు విద్య, నా విద్య నీ అన్నం తీసుకొని ఏ ఊళ్ళో పోయి అడక తిన్నావు బిడ్డో.
అబ్బో
అన్నా విద్య నీకు అవునంగా చదువుకుంటున్నా అంటే అన్నం తీసుకొని ఊళ్ళో పోయినావు బిడ్డో.
ఏం చేయదు మా అక్క సన్నం అయింది బిడ్డో.
అన్నా విద్య నువ్వు ఏడిచి ఏడిచి నేను సన్నం అయినాడు బిడ్డో. అన్నా విద్య నువ్వు లేని నాకన్నా తినబుద్ధి ఎదురు కాదు బిడ్డో.
ఒక్క ముక్క తింటలేడు.
అన్నా విద్య నువ్వు గిట్టయినా
ఒక్క తింటే భూమి పడుకుని లేస్తలేదు.
లేస్తలేడు.
బిడ్డో. అన్నా విద్య
వేసిన మందం కొట్టు.
బిడ్డ నా బిడ్డ
అయ్యో వదిన కాదు అవ్వ అయింది.
మరిది
మదినే
మరిది అంటే కొడుకుతో సమానం.
మరిదిని పట్టుకో ఇంకా.
మరిదిని మాట అంటే కన్న కొడుకుని మాట అన్నట్టు.
అబ్బో ఒక్క మాట అనవు. ఒక్క మాట అనలే పాపం.
మా అక్క సంసారి
బిడ్డ నా సీతను అన్న నినకి ఎన్ని రోజులు అవుతుందో బిడ్డ.
అయ్యో
అయ్యో బిడ్డ నవ్వలేదు బిడ్డ, తానం పోతా తానం పోతానన్నా రా బిడ్డ. మరిది కడుపుల కత్తులు నోట బెల్లాలు పుక్కితే ఇసం ఎవరికి అర్థం కాదు. కన్నోడు కరువు చేయంగా కొన్నోడు దోచుకోంగా సర్కారు దోచుకోంగా కన్న తల్లి పిల్లకి ఇష్టం పెట్టంగా ఎవరడ్డామవ్వా? రా బిడ్డ ఇంట్లో తీసుకొచ్చింది ఓ బాగుంది సంవత్సరం.
నువ్వు తుమ్మినా పోతాం, తుమ్మకుండా పోతాం.
అంతే టైం అయింది.
తానం పోతానన్నా ప్రాణం పోయ్యా పట్టేనమ్మా ఆడి బిడ్డకు ప్రాణమైన
ఆగు,
ప్రాణం వల్ల వయ్యా పట్టే
పోదురా అనలే.
ప్రాణమయ్యా పట్టేనమ్మా రారా
ఆగు,
దొర్ల కొడతా ఉన్నారమ్మా రామ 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 రామ.
పో.
ప్రాణమొత్తనన్నది గవదినే పూలవ్వా ప్రాణం పోయ్యా పట్టేనా.
పెరుగుతాడు.
ఇంకో పేర్లు కాదవ్వా, అవ్వయ్య లేని పొల్ల పొల్ల పేర్లు ఎవరు చూసింది పెద్దవ్వా?
నూరు నేను
గిట్టగానే ఎందుకు పడతా బిడ్డ అయినా పొల్ల అంగ దొడ్డి వంగ గోక్కోవచ్చు.
ఇది గట్టిన గోక్కుంటుంది
రామ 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 రామ. ఆడి బిడ్డకు ఎన్నైనా ఎన్ను రక్తం ఉన్నది.
ఓ అమ్మ, ఓ తల్లి, ఏమో సబ్బమ్మ, సబ్బంత మెత్త మెత్తగా ఉన్నది.
ఓ లక్ష లక్ష.
ఓ నీ లక్ష్మణ మధ్యలో పొక్కున్నాయండి.
దానవల్ల పోసింది, కోరికల్లా దానం పోసింది.
రా బిడ్డ, కూర్చో బిడ్డ, అన్నం పెడతా బిడ్డ. నా చేత అన్నం తినక ఎన్ని రోజులు అవుతుందా కదా? అవన్నీ నాకు అర్థం నీకు అర్థమైంది అక్క, బాగా గుర్తు చిట్టు.
ఆమె కట్ట నీకు అర్థమైంది, ఆమె కట్ట నీకు అర్థమైంది, నీ కట్ట మీకు.
ఇద్దరు విలగల్లా కూతున్న పట్టింది పాపగారి ఇద్దరు అక్క జిల్లలు పన్నాగమండి.
అవురా.
అన్న వల్ల పెడతాను అన్నదో రామ రామ రామ. ఆడబిడ్డ కన్నామైనా రామచరా అన్న వల్ల పెడతా ఉన్నదో రామచరా. బిడ్డ అన్నం తిని బిడ్డ కడుపు నిండా తిను, నా చేత అన్నం తినక ఎన్నేళ్ళు అవుతుందో. ఇక అన్నం పెట్టింది. అన్నం పెట్టి
అన్నం పెట్టినప్పుడు అజ్ఞానమై సుజ్ఞానం వచ్చిందరమయ్యా దగ్గర విసిలమ్మ అలే అన్న వల్ల తింటానన్నారే రమ రమ జయ రామ రమ. అన్న ఎల్లేలిద్దారైనా అవుడాలా విల్లాలమ్మో తల్లి విల్లే అన్నం గలపేనా రమ రమ జయ రామ రమ. తొలి బుక్క ఎత్తినారు మలి బుక్క ఎత్తినారు ఐదు బుక్కల అన్నం తిన్నారే రామ రామ జయ రామ రామ.
రామ రామ జయ రామ రామ.
అవు బేవు అన్నారేమో వంట వస్తాము వదినే మనల్ని ఇంకా రాలేదు, మనల్ని ఎటు వేరమ్మా?
ఓ అన్నయ్యలు కచ్చిరికాడు ఉన్నారు.
మేము కచ్చిరికాడే పోతాం వదినే.
వీళ్ళు కచ్చిరికాడి పోతే వాడంటాడు,
నీ మంచిగా
బజ్జి బాగుంటాడు కాదురా. వాడేమంటాడు అవ్వా మొగుడు ఏందుర్రు
వాడేవాడు
మొగుని మారి అంటారే.
చేసుకున్న భర్తలు వారు కొడితే 185 ఏళ్ళు బతాడట.
ఇంకా పైన కలిపి భర్త అయితే ఇక
నిన్ను అట్లనే కొడుతుందా?
అది చెల్లె పోరి వీళ్ళు అక్కడికి పోతే వాడు అంటాడు అంటే మీ బావ నా మొగుడు చెల్లె హిందువుల బట్టి 7 చెల్లె అని వాడంటాడు.
దీని మాటలు నీ ఇంటికి రాను. ఏమో
ఇదేమంటాడు అవ్వ అన్న మీరు పంచాయతీ వెనక చెప్ప చేతికి ఇచ్చి చెప్పుడు కొట్టింది వదినాళ్ళు అంటే మమ్మల్ని ఉంచుతాడు వాడు.
గదే కారం ముద్దును రోకలు బండ
ఏడబెట్టిన బగ్ బగ్గు అంటది.
అంతే.
వాడు రోకల బండ కావద్దు, కారం ముద్ద కావద్దు. పోరగల్ల వాళ్ళ అన్న చేతనే ఈ పోరగల్ల చంపించే ఉపయోగం నా దగ్గర.
ఇది ఎట్ట మనిషి నాకు కాదు.
మంచిగా.
కానీ తోడబుట్టే తమ్ముడిని తోడబుట్టే చెల్లిని అన్నది చంపుతారు ఎవరన్నా?
ఓ రంజా రేవు నా దగ్గర నువ్వు నా మాట ఫాలోగా లేకపోతే ఏరు పడినాడు వెళ్ళి బ్యాగుడు ఏనని అప్పుడే
నువ్వు వెళ్ళిపోయా మునిగిపో, నాకెందుకో వెళ్ళిపోయా కూడా నా మోనక తిరిగిపో.
బిడ్డ మీ అన్నల చేయాలి అయితే బిడ్డ మనం రాజులం కాబట్టి అన్నం తిన్న సోడ అన్నం కూర్పు తీయాలన్నారు. పట్టమంతా వేసిన పండుకోండి.
అరే అర్థం కాదమ్మా. నీవే వచ్చి మానల చేయాలైతే ఇద్దరు పిల్లలు పనమటి గదిలోన జాడి జమ్మకాన వర తిండు వదినలేవో. నిద్రమ్మ నిద్రమ్మ కదిలి వేగమరామమ్మో నిద్రమ్మ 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 కదిలి వేగమరామమ్మో నిద్రమ్మ. నీలారిగా కన్నులకు నిన్నుగా నిద్రలే జ్ఞానమాయే ఆలారిగా కన్నులకు ఆపి నిద్రలే జ్ఞానమాయే. చల్లని మబ్బుల పానుపులేసి చిన్నారి కన్నుల నిద్రించమ్మా. నిద్రమ్మ నిద్రమ్మ కదిలి వేగమ రామమ్మో నిద్రమ్మ.
పనమడి గదిలో వాళ్ళు పిల్లలు వండుకున్నారు. పాపగారు వారి కళ్ళ చూసింది. మెల్లగా ఆడవి దగ్గరికి వచ్చింది.
ఓ ఆడబిడ్డ
ఏందో
లే బిడ్డ లే, ఆడవిళ్ళకి ఇంత నిధులు ఉంటుంది అవలే
ఇట్లా సినిమా లేవాలి.
లే మంచిలే.
మా అక్క అయితే విలకుంది లేస్తుంది.
వదిన ఎందుకు లేపినామమ్మా?
ఓ నీతోటి పిల్లందరి బిడ్డలకి ఇష్టమాట, పూల తోట పోయి పూలు కోసుకొని వస్తాను, పూల తోట పోయి పూలు కోసుకొని రాపో, గంతేం లేదు.
సరే వదిన, మా అన్నం అనుకున్నా కదా, మా అన్నం తీసుకొని పోతమ్మా.
పండుకున్న అన్నయ్యను చెల్లె లేపితే అర్ధ హౌసు, మరి అన్నను సంపుకుంటావా? చెప్పు, చెప్పులేవా?
నిజమా వదినే?
నేను అబద్ధం ఆడుతున్నా బిడ్డ, నేను అవ్వలెక్క ఆడుకున్నా నేను.
గుద్దుకోకు పాలు బయట బయట.
ఏందవ్వ సంసారం అంటాను మెల్లగా.
అక్క.
మరి ఆ పాపగారు ఏమన్నది? కడుపుల కత్తులు, నోట్ల బల్లాలు, ముక్కిత విషం ఎవరికి అర్థం కావు అన్నారు. నావికాడి మాట నావికాడిని పెట్టుకుని నాలుక మీద పాడుతూ నాలుగు మాటలు తీయగా మాట్లాడింది. అందుకే అంటావా, బావిలోతు చెరువులతో సముద్రంలో దొరకబడతారు కానీ నరమానవలోతు ఏనాడు దొరకదన్నరే. పూలకు పుట్టక పట్టుకున్న జలాలు జల మీద పట్టుకున్నది ఆ పిల్ల శివనిలదేవి తండ్రి ఎవరారా అమ్మ ఎడమన పల్లి వలక పట్టే బాలారా.